వస్త్ర వ్యాపార రంగంలో తిరుగులేని సంస్థగా కొనసాగుతున్న చెన్నై షాపింగ్ మాల్ విశాఖ నగర ప్రజలకు అతి తక్కువ ధరలకు వస్త్రాలను అందించాలన్న సదుద్దేశంతో తన ఇరవై నాలుగవ బ్రాంచ్ని నగరంలో ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని చెబుతున్న మాల్ మేనేజింగ్ డైరెక్టర్ జమునారాణితో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్.
ఉత్తరాంధ్ర ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి shopping mall Chennai shopping mall ఈరోజు విశాఖ డాబా గార్డెన్స్లో లాంఛనంగా ప్రారంభమైంది. చాలా అట్టహాసంగా సినీ నటి శ్రీలీల చేతుల మీదుగా ప్రారంభమైనటువంటి ఈ షాపింగ్ మాల్లో ప్రత్యేకతలు ఏంటని వివరించడానికి అయితే కనుక మనతో మాట్లాడడానికి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం madam, welcome to Vizag madam. First of all ఎప్పుడెప్పుడా అని ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా షాపింగ్ మాల్ ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూస్తారు. చివరాఖరికి వాళ్ళందరి కల కూడా నెరవేరింది. ఈ సంతోషమైన మూమెంట్ ఏ విధంగా జరుపుకుంటున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ట్వంటీ ఫోర్త్ షోరూమ్ అండి ఇక్కడ. ఈ మన వైజాగ్లో మొత్తం ఆంధ్ర తెలంగాణలో కలిపి మొత్తం నాలుగు రాష్ట్రాలలో ఉన్నాయి మా షాప్స్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ షోరూమ్ ఇక్కడ. ఈరోజు ఇక్కడ మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మేము ప్రత్యేకంగా మంచి క్వాలిటీతోని తక్కువ రేటుతోని ఈ మా కస్టమర్లకి వస్త్రాలు అందించాలి, బట్టలు అందించాలనే ముఖ్య కారణంతోనే ఈరోజు మేము సక్సెస్ అవ్వడానికి ముఖ్య కారణం అది. సో ఇంత ఫాస్ట్గా కూడా మేము షాప్స్ ఓపెన్ ఓపెన్ చేయడానికి కూడా కారణం అది. చాలామంది హైదరాబాద్కి వచ్చినప్పుడు అడిగేవాళ్ళు, మాకు కస్టమర్ బుక్స్లో ఉంటుంది, మీరు వైజాగ్ రావచ్చు కదా, రాజమండ్రి రావచ్చు కదా, ఇంత మంచి బట్టలు ఇక్కడ ఉన్నాయి, మేము ఇంత దూరం రావాల్సి వస్తుంది. వాళ్ళ కోరిక మేరకే ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము మార్కెట్లో ఉన్న రేటు కన్నా మా షాప్లో చాలా తక్కువ ప్రైస్కు మేము ఇవ్వగలుగుతున్నాం. ఎందుకంటే మాకు సొంత ఫ్యాక్టరీస్ ఉన్నవి. మేము డైరెక్ట్ మేము ఈ రోజు కస్టమర్కి ఏం వేరే మూడు థర్డ్ పార్ట్ లేదు, ఓన్లీ డైరెక్ట్ మా ఫ్యాక్టరీ నుంచి మా షా మా గోడాంకి వస్తుంది, మా గోడాం నుంచి కస్టమర్కి వెళ్తుంది. సో అలా మేము ప్లాన్ చేసుకొని ఈరోజు ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం. ముఖ్యంగా మేము చిన్న ఇన్ఫర్మేషన్ అండి, ఇక్కడ గోల్డ్ లేదు కానీ రాజమండ్రిలో కూడా గోల్డ్ ఉంది. అక్కడ కూడా మార్కెట్లో మొత్తం విఏ ఛార్జెస్, మా మామూలుగా వేరే షాప్లో గోల్డ్ షాప్కి వెళ్తే ఇది వేస్టేజ్, అది వేస్టేజ్, ఆ వేస్టేజ్ మేకింగ్ అని కావచ్చు, తరుగు అని కావచ్చు, అలా ఉంటుంది. అలా ఏం లేదు. మా దాంట్లో వన్ పాయింట్ నైన్ నుంచి లెవెన్ పాయింట్ నైన్ వరకు ఏ వస్తువైనా తీసుకోండి మీరు. ఏదైనా డైమండ్ కావచ్చు, ప్లస్ యాంటిక్ జ్యువెలరీ కావచ్చు, నక్షి వర్క్ కావచ్చు, ప్లేన్ది కావచ్చు, దాన్ని బట్టి దానికి తక్కువ లోయెస్ట్ విఏ ఛార్జెస్, అంత తక్కువతోనే మేము ఈరోజు గోల్డ్ కూడా అందిజే అందియడానికి ప్రయత్నం చేస్తున్నాం చేస్తున్నాం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అదే ఉంటుంది. ఏదో ఆఫర్ పెట్టి ఈరోజు ఆఫర్ తర్వాత మళ్ళీ అలా ఉండదు. అలాగే గోల్డ్ కూడా ఉంది. అలాగే ఇక్కడ కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఈరోజు నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అండి. ఇక్కడ నైంటీ నైన్ రూపీస్కి శారీ ఉంటుంది. లక్షల వరకు శారీస్ ఉన్నాయి. ప్యూర్ కంచి కావచ్చు, కంచిపట్టు శారీస్ కావచ్చు, బనారసి కావచ్చు, ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, చుడిదార్స్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, మెన్స్ వేర్ కావచ్చు, కిడ్స్ వేర్ కావచ్చు, అలా టెక్స్టైల్ కూడా ఉంది. సో అన్ని విభాగాలలో అన్ని దానికి తగ్గట్టు ఆఫర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు మేము వైజాగ్ వాసులకు కావచ్చు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకు కావచ్చు, అందరికీ మా యాజమాన్యం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా రేపు వచ్చే క్రిస్మస్ ఉంది. ఇక్కడ మెయిన్ ఫెస్టివల్స్ అండి. ఆంధ్రాలో బిగ్ ఫెస్టివల్ ఏంటి? క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్, ఈ మూడు చాలా బిగ్ ఫెస్టివల్స్ కాబట్టి ప్రతి ఒక్కరిని విజిట్ చేయవలసిందిగా మా యాజమాన్యం తరపున కోరుతున్నాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చి చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మేము చెప్పిన దానికన్నా మీరు వచ్చి ఇక్కడ బట్టను పట్టుకొని చూసి ఓహో ఇంత మంచి క్వాలిటీతోని ఈ రేట్లో బట్టలు ఇస్తున్నారని మీరే ఆశ్చర్యపోతారని మా అభిప్రాయం. ఎందుకంటే మీరు వచ్చి చూసి చెప్తే మాకు హ్యాపీగా ఉంటుంది. అందుకే తప్పకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మా షాప్ విజిట్ చేయాల్సిందిగా మేము కోరుతున్నామండి.
చెన్నై గోల్డ్ షాప్ కూడా త్వరలో వైజాగ్ వచ్చే అవకాశం ఉందా మేడం?
త్వరలో వైజాగ్లో ఇండివిజువల్గా రావాలనుకుంటున్నాము. తప్పకుండా గోల్డ్ ఇండివిజువల్గా వస్తుంది. రేపు ఎయిటీన్త్ రోజు విజయనగరంలో ఓపెనింగ్ ఉందండి. అక్కడ గోల్డ్ సెక్షన్ కూడా ఉంది. అక్కడ కూడా విఏ ఛార్జెస్ నైన్ సేమ్ ఇందాక మీకు చెప్పిన విధంగానే అలానే ఉన్నాయి. తప్పకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అక్కడ గోల్డ్ తీసుకోవచ్చు. గోల్డ్ కూడా మార్కెట్లో ఎవ్వరి నాకు తెలిసి, అంటే నేను చెప్పడం కాదు కానీ నా నా ఊహ ప్రకారం కావచ్చు, నాకు తెలిసి మాత్రం ఇండియాలో కానీ మన ఆంధ్ర రాష్ట్రాలలో కానీ అంత విఏ ఛార్జెస్ ఎక్కడ లేవండి. అంత తక్కువ విఏ ఛార్జెస్తోని మేము ఈరోజు గోల్డ్ కూడా మేము అలా అందించగలుగుతున్నాం కస్టమర్లకి.
విశాఖపట్నం గురించి ఏమనుకుంటున్నారు మేడం, ముఖ్యంగా సిటీ గురించి?
విజ విశాఖపట్నం నేను అప్పుడు మామూలుగా చూడడానికి అలా వచ్చినప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉందండి. చాలా విశాలమైన రోడ్స్ అయినాయి, చాలా బాగుంది, చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంది. నేను నిన్ననే కూడా ఋషికొండన అక్కడికి వెళ్ళేసి వచ్చాము. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. అంటే ఇక్కడ మనుషులు ఎలా ఉన్నారో అదే అలాగనే ఉంది, హ్యాపీగా ఉంది. ఇక్కడ మేము కూడా సక్సెస్ చేస్తారు, సక్సెస్ అవుతాము తప్పకుండా. ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాం.
Thank you so much.
Thank you. Thank you.
ఇది చూసాం కదా, ఓవరాల్గా చూస్తే కనుక నాలుగు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు షోరూముల ద్వారా ముందుకు వెళ్తున్నటువంటి చెన్నై షాపింగ్ మాల్ త్వరలో విజయనగరంలో కూడా ప్రారంభం కానుంది. అయితే ఉత్తరాంధ్ర ప్రజలు పూర్తిగా ఈ సేవలు వినియోగించుకోవాలి. తొంభై తొమ్మిది రూపాయల నుంచి లక్షల వరకు కూడా అన్ని సరుకులు, అన్ని రకాలైనటువంటి దుస్తులన్నీ కూడా ఇక్కడ లభిస్తాయని చెప్తున్నారు. అయితే చూస్తున్న నేపథ్యంలో చూస్తే కనుక ఓవరాల్గా ఉత్తరాంధ్ర జిల్లాల్లో పూర్తిగా పరిపూర్ణంగా పేద పేదవారి దగ్గర నుంచి ధనికుల వరకు కూడా అందరికీ కూడా వస్త్రాలు ఇక్కడ సంసిద్ధిగా ఉన్నాయని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సూరిబాబుతో ప్రసాద్, జీటీవీ, విశాఖపట్నం నుంచి.